ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, pranamichhina devudu. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
ప్రేక్షకులకు నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో శుభాభివందనాలు. pranamichhina devudu అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో శుభాభివందనాలు. మా తాతయ్య గారు మరియు మా అమ్మమ్మ గారు తెలియజేస్తున్న సాక్ష్యాలు, వాక్యంని మరియు చేస్తున్న ప్రార్థనలు మీరు ఆత్మీయ మేలు పొందుకుంటున్నారని నమ్ముతున్నాను.
ఎంత మంచి దేవుడవయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా. నాతో ఉన్న వారందరూ నన్ను విడిచిపోయినాను, నాతో ఉన్న వారందరూ నన్ను విడిచిపోయినాను. నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా. గోవా పాపినైనా నేను దూరంగా పారిపోగా, గోవా పాపినైనా నేను నీకు దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా. హల్లెలూయా.
అప్పుడు మీరు అసలు పరిశుద్ధత అంటే ఏంటో తెలుసుకోగలుగుతారు. ఆ పరిశుద్ధత ధరించుకున్న వాళ్ళే ప్రభువుతో జీవిస్తారు యుగ యుగములను ఉన్నది. కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని ఈ వాక్యాన్ని మీకు మరి ఒకసారి చదువుతున్నా. ఈ వాక్యము మన క్రైస్తవులందరినీ ఆలోచింపజేసే వాక్యం ఇది. ఇప్పుడు వరకు మీరు క్రైస్తవులకి కాదు అందరికీ అన్నారు కదండి, మరి వాళ్ళ సంగతి ఏంటంటే, మరి చెప్తే వాళ్ళు వింటే కనుక ఓకే, వినే వాళ్ళందరికీ వందనాలు చెప్తున్నాను. మాకెందుకు చెప్పొద్దు మీరంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఈ క్రైస్తవులకే ఇంకా డెప్త్లోకి వెళ్ళాలని నేను ఈ వాక్యం మరి ఒకసారి చదువుతున్నాను. అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగ యుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఇది ఈ మాట బట్టి మనందరమే యుగ యుగములు యుగాంతము వరకు రాజ్యమేలతామా యేసయ్యతో అనేది ప్రశ్న వేసుకోవాలి మనందరమే. అలా నాకేం వద్దండి, ప్రార్థన చేసుకుంటున్నాను, ఆమెను అంటున్నాను చాలు అనుకుంటే అడగండి, ప్రభు నేను ఎక్కడున్నాను, పరలోక రాజ్యానికి నేను చేర్చబడతానా ప్రభువా, డాడీ నా పరిస్థితి ఏంటి, అవేంటి అలా చెప్తున్నారు, పరిశుద్ధులుగా ఉండమంటున్నారు, మరి నేనేం పరిశుద్ధంగా ఉన్నాను సరిపోతుందా, నేను ఎంత పర్సంటేజ్ పవిత్రత కలిగి ఉన్నాను, ఎంత పర్సంటేజ్ ఉంటే నీ దగ్గర చేరతారు అనేది ఒక ప్రశ్న వేసుకోండి. మీరే ప్రశ్న వేసుకోమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మన పాపములు కడిగివేయబడినవని లేక తుడిచివేయబడిను అని ప్రభు మీతో మాట్లాడాలి. ఒక ఆంటీ గారు ఫోన్ చేసి చెప్తున్నారు, అమ్మా నా పాపాలు కడిగివేశానని చెప్పారు ప్రభు. హల్లెలూయా అలా మాట్లాడతారు. అవును, ఇదిగో నీ పాపం మీద రక్తం వేస్తున్నానని చెప్తారట. ఆయన రక్తం పడితేనే మన పాపాలు కడిగేస్తారు, కొట్టివేయబడతాయి. చాలా గొప్ప సాక్ష్యాలు కొన్నిసార్లు వింటున్నాను నేను, చాలా సంతోషం. ఒక ఆంటీ గారు చెప్తా ఉన్నారు, నీ పాపములు కొట్టివేయబడినవమ్మా అని చెప్పారట ప్రభు. ఎంత సంతోషం అలా చెప్తారు. మీరు కూడా కనిపెట్టి ప్రార్థన చెయ్యండి. యుగ యుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలేటప్పుడు ప్రభువు మీతో మేముంటాం డాడీ, మాకు అలాంటి అవకాశం ఇవ్వండి, మమ్మలను అలాంటి పవిత్రులను గాను పరిశుద్ధులను గాను చెయ్యండి అని ఈ రోజు నుంచి అయినా మీరు అడగటం మొదలు పెట్టండి. యేసుక్రీస్తు ప్రభు తప్పకుండా మీకు సహాయం చేయునుగాక. అయితే ఇదేమో యేసుక్రీస్తుకి ఇచ్చిన సర్వాధికారములో పరలోకములో ఉన్న అధికారం ఇది. భూమి మీద కూడా కొన్ని అధికారాలు ఉన్నాయి. ఆ భూమి మీద ఉండే అధికారాల్లో కొన్ని చూద్దామండి. మరి పరలోకానికి వెళ్ళాలంటే చెప్పాను నేను, మనం బాప్తిసం తీసుకున్న తర్వాత అభివృద్ధిలోకి వెళ్ళాలి, కానీ బాప్తిసం తీసుకొని వెనక్కి వెళ్ళిపోకూడదు. వెనకకు వెళ్ళిపోయామా పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. అసలు బాప్తిసం తీసుకోవటమే పెద్ద వయసు వచ్చిన తర్వాత, పాపాలు తెలిసిన తర్వాత, నేను పలానా పాపం చేశాను కాబట్టి అమ్మో నేను చేయకూడదని మన మనసాక్షి చెప్తూ ఉన్నప్పుడు మన మనసాక్షికి లోబడి నేను చెయ్యను, పాపం చెయ్యను, లేకపోతే నేను ఇప్పటివరకు బైబిల్ చదవలేదు, ఇప్పుడు చదువుతాను, ఇప్పటి నుంచి నా ప్రభువుని నా సొంత తండ్రిగా అంగీకరిస్తాను అని మనసులో దృఢ నిశ్చయం తీసుకొని చేసిన పాపాలకు క్షమాపణ అడిగి బాప్తిసం తీసుకున్నప్పుడు డైరెక్ట్గా ప్రభు మీ మీదకి పరిశుద్ధాత్మ శక్తిని పంపిస్తారు. ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు అనుభవించేటప్పుడు మీకు కొన్ని మాటలు కూడా వినబడతా ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఎలాగో అభినందిస్తారో, ఎలాగో మిమ్మల్ని దీవిస్తూ పోతారో అందులో మాటలు మీరు వినాలి.
ఆ పరిశుద్ధాత్మ అనే ఒక బలమైన మాట ద్వారా యేసుక్రీస్తు ప్రభువే వచ్చి మాట్లాడతారు, పరిశుద్ధాత్మ దేవుడే వచ్చి మాట్లాడతారు, తండ్రి వచ్చి మాట్లాడతారు. ఆత్మలోనే ఉంటారు మీరు, కానీ తండ్రి రావచ్చు, యేసయ్య రావచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు రావచ్చు. అప్పుడే మీ పాపాలు తేట తెల్లంగా వెళ్ళిపోయినాయి అని, లేకపోతే వాటి నుంచి విముక్తుడిగా కాబడ్డామని ప్రభు మీరు డైరెక్ట్గా చెప్తారు. అప్పుడు మీరు దృఢ నిశ్చయముతో ధైర్యంగా ఉంటూ ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉండేవారిగా ఉండాలి. అయితే భూమి మీద సర్వాధికారము ఉందని యోహాను 3:35లో ఒక మాట చదువుతానండి. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించియున్నాడు. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక, పరలోకపు తండ్రి కుమారుణ్ణి ప్రేమించి ఈ లోకానికి పంపించినప్పుడు ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడట. హల్లెలూయా! సమస్తము అప్పగించాడు. ఈ ప్రపంచం మొత్తం, ఈ భూమి మీద నీకు ఏం చేయాలంటే ఇక ఆయన చేయటమే. ఆయన ఏం చేస్తారు ఏంటి అని అంటే, మరి మనం అనేక సార్లు చూస్తూ ఉన్నాం, శిష్యులతో కలిసి వెళతా ఉన్నప్పుడు, ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్తా ఉన్నప్పుడు అంజూరపు చెట్టు గురించి మీకు మనందరికీ తెలుసు. ఆయనకి ఆకలిగా ఉందని అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు లేవని చూసి ఏం చేశారంటే, ప్రభువు ఆ చెట్టుని ఇంకా నీలో కాయలు లేవు కాబట్టి నువ్వు ఇంకేం ఫలించలేదు కదా అని శపించారు అంజూరపు చెట్టుని. అలా శపించి వెళ్ళిపోయారు. ఆ వే అటు వెళ్ళిపోయిన తర్వాత మరలా ఈవినింగ్ సమయానికి మరలా వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వస్తూ ఉన్నారు. కానీ ఆ శిష్యుల్లో ఒక పేతురు గారు చూసి ఆ చెట్టు వెంక చూసాడట వెళ్ళి, పొద్దున ఇటే కదా వెళ్ళాము, యేసుక్రీస్తు ప్రభు ఈ చెట్టుని శపించారు, ఏమైనా చూద్దామని వెళితే ఆ చెట్టు ఎండిపోయిందట. ఎండిపోయినప్పుడు ఈయన గట్టిగా పిలుస్తున్నాడు, ప్రభువా ప్రభువా, ఇదిగో మీరు పొద్దున దీన్ని శపించారు కదా, చెట్టు ఎండిపోయింది అయ్యా అని. యేసుక్రీస్తు ప్రభు దానికి ఏమి ఉత్సాహంగా సంతోషంగా ఏమనకుండా వాళ్ళకి లెసన్ చెప్తున్నారు. ఏమనంటే, మీలో విశ్వాసం ఉంటే ఒక కొండను చూచి యేసుక్రీస్తు యొక్క నామములో ఆ సముద్రంలో పడిపో అని అంటే అది పడిపోతుందయ్యా. మీకు అంత విశ్వాసం కావాలి. ఆ చెట్టు ఎండిపోవటం గొప్పతనం కాదు, మనలో ఉన్న విశ్వాసాన్ని బట్టి అలా జరుగుతుంది ప్రభువు చెప్తున్నారు. కాబట్టి ఆయనకి సర్వాధికారం ఉంది కాబట్టి ఆ చెప్పేశారు, ఆ చెట్టును శపించారు. అంటే అధికారం ఉంటే శపిస్తారా అని అంటే ఆ అవసరాన్ని బట్టి శపించారు అక్కడ. అదొక్కటే అలా జరిగింది. తర్వాత మళ్ళీ ప్రభువు వేటిని దీవించారో అవన్నీ అభివృద్ధిలోకి వచ్చినాయి, వేటిని ఆశీర్వదించారో అవన్నీ ఆశీర్వదించబడినాయి. ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు మోషే గారికి, ఇశ్రాయేలీయుల జనాంగానికి ఇశ్రాయేలీల జనాంగము ఆ సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు సముద్రానికి ఆజ్ఞ ఇచ్చారు. ఆ సముద్రానికి ఆజ్ఞ ఇవ్వకోకుండా ఏం జరగలేదు. ప్రక్కకి వెళ్ళిపోమన్నారు కొంచెంసేపు, తన బిడ్డలను దాటేయాలి. ఆ సముద్రం వెళ్ళిపోయే వరకు ఉంది, ఆ సముద్రం అలాగే పక్కకు ఉంది. తర్వాత మళ్ళీ మళ్ళీ ఆజ్ఞ ఇచ్చారు, వెళ్ళిపో నువ్వు మళ్ళీ అని. శత్రువులు వస్తున్నప్పుడు ఆ శత్రువుల్ని మీ యుద్ధం చేసే పని ఏమీ లేదు. ఇంకా కత్తులు కటార్లు వాళ్ళేం కత్తులు పట్టుకొని యుద్ధానికి రథాలు వేసుకుని వచ్చారు. మన ప్రభు యుద్ధం లేదు ఏమీ లేదు, ఒకే మాట చెప్పారు సముద్రానికి కలిసిపోమన్నారు. వీళ్ళు తన బిడ్డలేమో అవతలకు చేర్పించేశాడు ప్రభు, అవతల చేర్పించారు. ఈ శత్రువులేమో సముద్రం మధ్యలో వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మరలా సముద్రాన్ని ఐక్యమైనప్పుడు వాళ్ళు మునిగిపోయారు. నో వార్ ఎట్ ఆల్, యుద్ధం అనేది లేదు ఇంకా అక్కడ, చనిపోయారు వాళ్ళందరూ. అప్పుడే కదా రాజు, ఐగుప్తు రాజు మోజెస్కు చెప్తా ఉన్నాడు, మోజెస్ గురించి తన భార్య దగ్గర, అతను దేవుడు ఒప్పుకున్నాడు. అప్పటి వరకు 11 సార్లు సూచక క్రియల ద్వారా కూడా మారని మనసు ఆ సముద్రం దగ్గర, ఎర్ర సముద్రం దగ్గర చేసిన మహా అద్భుతమైన సూచక క్రియను బట్టి అతను ఒప్పుకున్నాడు. ఏ రాజైనా ఒప్పుకోవాల్సిందే, యేసుక్రీస్తు ప్రభు దేవుడు రాజు ఆయన అని. రాజులను దింపి శాసనములను మార్చగలిగిన దేవుడు అని దానియేలు గ్రంథంలోనే ఉన్నది. రాజులను దింపేయాలని దింపేస్తాడు, శాసనాలు మార్చాలంటే మార్చేస్తాడు. శాసనాలు దానియేలు గారి కోసం శాసనాలు మార్చాడా లేదా? మన ప్రభు అంత గొప్ప దేవుడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనంలో ఏముందంటే, రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరచి దానిని శాసనముగా చాటింప చేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడను ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును అని రాజుగారి దగ్గర ఇట్లాంటి శాసనము స్టార్ట్ చేశారు. వాళ్ళు శాసనాన్ని లిఖించి పెట్టారు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, రాజా ఈ ప్రకారముగా రాజు శాసనం ఒకటి పుట్టించి సంతకము చేయమని మనవి చేసిరి. సరే, సంతకం చేయమన్నారంట, అది ఆ రాజు సంతకం పెట్టేశారు. అయితే ఏమైందంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చాను. హల్లెలూయా. ఇందాక చెప్పాను నేను, యెరూషలేము తట్టు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నారు అని. ఎందుకు చేశారు? ఈ శాసనం ఉందని తెలుసు కూడా చేశారని ఉంది. ఈ శాసనం ఉంది, ఇలా ఈ రాజేమో శాసనం పెట్టారు, ఈ శాసనాన్ని నేను తిరస్కరిస్తే నన్ను తీసుకెళ్లి సింహాల గుహలో పడేస్తారనే సంగతి తెలిసి కూడా అదేమి ఖాతరు చేయలేదట ఆ శాసనాన్ని. నేను వేరే మనిషి దగ్గర ప్రార్థన చేయటం ఏంటి? ఇక్కడ ఏమనుందంటే ఒక మనిషికి ఏ దేవుని యొద్ద ప్రార్థన చేయకూడదట, మానవుని యొద్ద కూడా ఎవరైనా ప్రార్థన చేయకూడదట. ఈయన చేసేది అక్కడ వాళ్ళు చేసేదానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. వాళ్ళు చెప్పిన దేవుడి దగ్గర ప్రార్థన చేయట్లేదు. దానియేలు గారు తన దేవుడైన యెహోవా తండ్రిని వేడుకుంటున్నాడు. అయితే ఈయన వచ్చి మరి అలా చేయట్లేదు అని చెప్తా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఇంకా ఆ చెప్పేవాళ్ళు ఈ దానియేలు గారి మీద అవకాశం కోసం చూస్తున్నారు. ఏదైనా ఒక కారణం ఉంటే దానియేలు గారిని పట్టుకెళ్ళి రాజు దగ్గర అప్పగించాలి, దానియేలు గారు చేస్తే ఉద్యోగంలో నుంచి వారిని తీసేపించాలి. మహా మంచి ఉద్యోగం, ప్రధానిగా ఉన్నాడు ఆయన. ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. 6లో ఉందండి. తన రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను. వారిపైన ముగ్గురిని ప్రధానులుగా ఉంచెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. చూడండి ఎంత గొప్ప సంగతి. 120 మంది అధిపతులను పెట్టాడట. వాళ్ళలో ముగ్గురు ఇంపార్టెంట్ అంట. ఆ ముగ్గురులో ఇతను ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు చూడండి. ప్రధానుల్లో ఈయనని ఇంపార్టెంట్ కాబట్టి ఈయనకి దగ్గర దగ్గర ఆయన దగ్గర కుడిభుజంగా ఉండే ప్రధానమంత్రిగా ఉన్నారేమో. అంత పదవిలో ఉన్న వ్యక్తి మీద వేరే వాళ్ళు వెళ్ళి సాడీలు చెబుతున్నారు చూడండి. ఈ సాడీలు అనేది చాలా భయంకరమైన పరిస్థితి. కొన్ని చోట్ల జరుగుతాయి ఆఫీసెస్లో. నేను ఉద్యోగం చేసేటప్పుడు నేను కూడా ఇలాగ చూస్తూ ఉండేదాన్ని. కొంతమంది వెళ్ళి మనకున్న అధికారం చిన్నదైనా పెద్ద అధికారం ఉన్న వాళ్ళ మీదకి వెళ్ళి ముందే వెళ్ళిపోయి సార్ సార్ ఇలా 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 అని చెప్తా ఉంటే ఈయననే మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఏంటి వీళ్ళు ఇలాంటి చిచ్చి ఎందుకు ఇలా చెప్తారు సాడీలు అనిపించేది. సాడీలు చెప్పేవాళ్ళు ఉంటారండి కొంతమంది. కానీ ఈ చెప్పని వాళ్ళు, ప్రార్థన తెలిసిన వాళ్ళు దాన్ని వదిలేస్తే, ప్రభువుకు వదిలేస్తే వాళ్ళకి ఏదో పనిష్మెంట్ వెళ్తుంది, మనం ఎలాగో రక్షించబడతాం.
పరలోకపు తండ్రివైన యెహోవా దేవునికి, యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి కోట్లాది వందనాలు చెల్లిస్తూ చెప్పబడిన వాక్యం ప్రకారం మీకు కోట్లాది కృతజ్ఞత వందనములు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే మీరు వాగ్దానం నాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఆ వాక్యాన్ని బట్టి వాక్యము చెబుతూ ఉండగా మీరు నాలో వచ్చి మాట్లాడినందుకు వందనములు. యేసుక్రీస్తు ప్రభువుని అందరూ తండ్రిగా రక్షకుడుగా నమ్మాలని క్రైస్తవులందరూ తప్పకుండా ఈ వాక్యం ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభువుని నమ్మటమే కాకుండా బాప్తీసాలు కూడా తీసుకొని, బాప్తిస్మము తీసుకోకుండా పోస్ట్ పోన్ చేసేవారికి అలా పోస్ట్ పోన్ చేయకుండా త్వరగా సిద్ధపడాలని హెచ్చరించారు. మీకు వందనములు. బాప్తిస్మము తీసుకొని పరిశుద్ధాత్మ పొందుకొని యేసుక్రీస్తు ప్రభు మత్తయి శుభవార్తలో చెప్పిన వాగ్దానం ప్రకారము శిష్యులకు చెప్పారు, మీరు ప్రతి స్థలమునకు వెళ్ళి సమస్త వ్యక్తులను శిష్యులనుగా మార్చుడి అనే వాగ్దానం ప్రకారముగా అందరూ బాప్తిస్మం పొందుకొని వారి వారి గృహాలలో బలమైనటువంటి ప్రార్థన పరులుగా ఆ ఇంటిలో ఒక మంచి న్యాయకర్తలుగా నిలబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను డాడీ. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, చిన్న బిడ్డలు కానీ పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానీ, ఎవరికి వారే ప్రార్థనా పరులుగా ప్రతి ఒక్క గృహము క్రైస్తవులందరూ ప్రార్థనా పరులుగా మార్చబడాలి ప్రభు. బలమైన ప్రార్థన. అందరూ యేసుక్రీస్తు యొక్క పరలోక రాజ్యంలో ఉన్న నీ రాజ్యంలో మేము అందరం చేర్చబడాలని ప్రార్థన చేపిస్తున్నారు. కోట్లాది వందనములు. ఎవరైతే ప్రార్థన, అమ్మ మేము ప్రార్థన చేయలేకపోతున్నాం, మా ప్రార్థనలో తగ్గిపోయాం, మేము బాప్తిస్మం తీసుకున్నాము కానీ మేము ఏ స్థితిలో ఉన్నామో తెలుసుకోలేని పరిస్థితి మాకున్నది అని అనుకునే వారికి వారి పరిస్థితి ఏంటో, వారి స్థితిగతులు ఏంటో యేసు నామములో let them know Father Jesus and Holy Ghost right now in the name of Lord Jesus. తండ్రి స్తోత్రములు ప్రభువా, కోట్లాది కృతజ్ఞత వందనములు. అలాగే ప్రభువా, మరి భూమి మీద మీకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నందున మమ్ములను బలమైనటువంటి నీ యొక్క ప్రియ బిడ్డలుగా మార్చుకున్నారు. మీకు కోట్లాది వందనములు. మీ కృప కొరకు స్తోత్రములు. మీ బిడ్డలుగా మీ శిష్యులనుగా చేసుకున్న వారందరికి నిమిత్తమై మీకు వందనాలు చెల్లిస్తూ, ఇంకా అనేక మంది మీ శిష్యులుగా మార్చబడాలి, మేము దేవుని సేవ చెయ్యాలి అని అనుకుంటున్న వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాను daddy. Let them come to your feet right now in the name of Lord Jesus. మేము ఇంకా టైం ఉంది మాకు, మేము ఇంకా సేవ తర్వాత చేస్తాం, మా పేరెంట్స్ ఏదో చేస్తున్నారు, మేము తర్వాత చేస్తాం, మాకు ఇంకా టైం ఉందని అనుకుంటున్న వ్యక్తులతో ప్రభు మాట్లాడుతున్నారు. కుమారుడా, కుమారి, there is no time at all. ఇంకా టైం లేదు. You must be ready to do work of the God, Lord Jesus work. It is important to you in the name of Lord Jesus. యేసుక్రీస్తు గురించి సేవ చేయాలి అని అనుకుని పోస్ట్పోన్ చేసుకుంటూ తర్వాత చేద్దాం సేవ, నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను, లేకపోతే నేను ఏదో పని చేస్తున్నాను, ఈ డబ్బులు రావు నాకు, సేవ చేస్తే ఏమొస్తుంది అని అనుకుంటున్న వారితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నీకు కావలసినది ఆత్మల రక్షణ కుమారుడా, కుమారి. ఆత్మల భారం కలిగి ఉండి ఆత్మల కోసం ప్రార్థన చేయి. నువ్వు చేసే ఉద్యోగంలో వచ్చే డబ్బు కంటే ఎక్కువ ఇస్తే దేవుడను నేను అని చెప్తున్నావు తండ్రి, మీకు స్తోత్రములు. పరలోక రాజ్యంలో కూడా ఉంటుంది నీ ధనము. ఈ లోకంలోనే కాదు, పరలోక రాజ్యంలో కూడా ధనం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క శక్తి కలిగిన నామములో be ready to do work of the God. You must become servant of the God right now, from today onwards. పిలుస్తూ ఉన్న ప్రభు యొక్క మాటను, కేకను ఆలకించండి. యేసునామములో యేసుక్రీస్తు యొక్క మాటను ఆలకించవలసినదిగా ప్రభువా మీరు ఎవరికి వ్యక్తులకు చెప్తా ఉన్నావు? డాడీ స్తోత్రం, డాడీ కోట్లాది కృతజ్ఞత వందనములు. To whom you are telling Father Jesus. మా కొరకు సిలువలో మరణం పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములు అడిగి ప్రార్థించుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఒక చిన్న సాక్ష్యం చదువుతానండి. టి ఉదయలక్ష్మి గారు భట్టిప్రోలు నుంచి రాశారు. ఆమె ఇట్లా ఫోన్లో ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు నాతో. చేయించుకుంటూ ఒక చిన్న సాక్ష్యం ఏమని రాశారంటే ఆమె, అమ్మ నేను పోయిన సంవత్సరం 2014లో జనవరి నుంచి డిసెంబర్ వరకు అమ్మకు ఫోన్లో ప్రార్థన చేపిస్తూ చిన్న కానుక పంపించాను. అయితే 2014లో మేమున్న ఇల్లు ఖాళీ చేయమన్నారు. దుష్టుడు వాళ్ళలో ప్రవేశించి మమ్మల్ని బాధ పెట్టారు. ఇక అసలు మా ఊరిలో అద్దెకి ఇల్లు లేదు, ఏం చేయాలో కూడా తోచడం లేదు. నా బాధ మరలా తండ్రికే అప్పచెప్పాను. అమ్మకు మళ్ళీ ఫోన్ చేశాను. అమ్మగారు కూడా చాలా బాధపడి అసలు ఈ ఇల్లుతోనే బాధగా ఉంది, మీ ఇంటికే వెళ్ళేటట్లు ప్రార్థన చేద్దామని చేశారు.
4 రోజుల్లోనే మా అత్తగారు వచ్చి, మీ ఇంటికి మీరు రండి, మీకోసమే కదా 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టించాము, మీరే కదా ఆ ఇంటికి శంకుస్థాపన చేశారు, మీరు కూడా వచ్చి ఒక గదిలో ఉండండి అని మమ్మల్ని తీసుకువెళ్ళారు. చూసారా ప్రభువు ఎంత అద్భుతం చేశారో. ఇవన్నీ కూడా మా ఆత్మీయ తల్లిగారైన అమ్మగారి వల్ల, ప్రార్థన వల్ల అని నేను సంతోషిస్తున్నాను. నేను పంపింది చాలా చిన్న కానుక. ఆ కానుక పంపించిన వెంటనే నాకు ప్రభువు మహాపెద్ద కార్యం జరిగించారని ఒక ఉదయలక్ష్మి గారు చాలా, ఆమెకు ప్రభు అంటే ఇష్టం. ఆమె ఒక్కామె మారారు, ఎవరో మారలేదు. వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ మామయ్య గారు, తన భర్త, వాళ్ళ పేరెంట్స్లో కొంతమంది మారారు, ఇంక మిగిలిన వాళ్ళు ఎవరూ లేరు. ఆమె ఇంటి గురించి చాలా ఏడుస్తూ ఒకరోజు కబక్కన ఫోన్ చేశారు. ఏంటమ్మా అంటే, ఇల్లు ఖాళీ చేయమన్నారమ్మా సడన్గా, నేనేం చేయాలా, నాకు మరి ఇల్లు లేదన్నప్పుడు చదివాను. ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఇల్లు ఎక్కడా దొరకని సమయంలో వాళ్ళ అత్తయ్య గారు వచ్చి మా ఇంట్లోకి రండి అని చెప్పి తీసుకెళ్లారట. ఆమె చెప్తామన్నారు. దానికి నేను చిన్న ప్రార్థన చేసినందుకు ఏసైకి కానుక పంపాలని చాలా చిన్న కానుక పంపించినా కూడా దాన్ని ప్రభువుకు అప్పగించి ప్రార్థన చేసినప్పుడు 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు వాళ్ళకి ఇచ్చారంట ప్రభు. హల్లెలూయా. కాబట్టి ఫోన్లో ప్రార్థన చేసినప్పుడు ఇలాగా ఆమె ఇంకా 4 సాక్ష్యాలు ఉన్నాయి, ప్రస్తుతం ఒక్కటే చదివాను, ఇంత పెద్ద లెటర్ రాశారు. మీరు కూడా ప్రభు మీకు చేసిన మేలులు నేను ఫోన్లో ప్రార్థన చేసినప్పుడు ఇలా లెటర్స్ రాసి సాక్ష్యాలు పంపమని మిమ్మల్ని అందరినీ కోరుచు, అలా చేసినందుకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ ఉదయలక్ష్మి గారిని, మరి వారి భర్త శ్రీనివాస్ గారిని, వాళ్ళ బాబుని కూడా సుష్మంత్ బాబు పేరు, వీళ్ళందరినీ యేసయ్య దీవించునుగాక. మా పరలోకపు తండ్రి సాక్ష్యం పంపించిన నీ కుమార్తె ఉదయలక్ష్మి గారిని, భర్తను యేసునామములో దీవించండి, సుష్మంతనేసునామములో దీవించండి. శ్రీను గారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. You devil of the drunk and spirit, leave that person right now in the name of Lord Jesus. Get out and jump out from that man's mind, soul and heart. అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపో, త్రాగుడు దయ్యమా, యేసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోయి గ్రేవ్ యార్డ్లో ఉండు. బంధించి తండ్రికి అప్పు చెప్తున్నాను. Daddy, you do battle upon the devil in the name of Lord Jesus. And also I request you, Father, Jesus and Holy Ghost, you bless that lady Udayalakshmi. She is your daughter, Dad. Bless her in the name of Lord Jesus. Bless Sushmant also. You give him very good health in the name of Lord Jesus. ఈ సాక్ష్యాన్ని విని అనేక మంది హృదయాలు తెరవబడి వారికి కూడా మీరు ఏం మేలు చేశారు లెటర్ ద్వారా సాక్ష్యాలు పంపడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తూ, మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు యొక్క ప్రేమ కలిగిన నామములు అడిగి ప్రార్థించుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్.
The Lord is my shepherd. యేసు నామంలో మీ అందరికీ నా వందనములు. The Lord, the Lord is my shepherd. Thank you.
మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించవలసిన మా చిరునామా: J Jayamma Wilson, Krupa Sannidhi, WRCC, door number 47-9-4, ESI hospital road, Gunadala 4, Vijayawada 520004, Krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్లు 87 90 92 85 98. మరి ఒక నెంబరు 93 96 80 80 26. Our address: J Jayamma Wilson, Krupa Sannidhi, WRCC, door number 47-9-4, ESI hospital road, Gunadala 4, Vijayawada 520004, Krishna district, Andhra Pradesh, India. Our phone numbers 8790928598 and 9396808026.